అందరికీ నమస్తే అండి. మన విజయనగరంలో ఇక్కడ మన జిల్లాలోనే ఇంత మంచి ప్రశాంతమైన వాతావరణంలో గాయత్రి మాత అమ్మవారి టెంపులు, ఆశ్రమం కూడా ఉన్నాయంటే ఫస్ట్ టైం నేను చూసి చాలా చాలా ఆశ్చర్యపోయానండి. మనకి చక్కగా ఇక్కడ మన విజయనగరం సమీపంలోనే అయినాడ దగ్గర లింగన్నపేట విలేజ్ ఉందండి. ఆ విలేజ్లో ఇంత చక్కటి దేవతామూర్తులతో ఎన్ని ఎకరాల్లో తెలియదు కానీ ప్రశాంతమైన ఇంత మంచి గుడి ఉండడం నాకైతే ఇదే ఫస్ట్ టైం నేను అక్కడ చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలాగే ధ్యాన కేంద్రము, యాగశాల అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మంచి ఔషధ మొక్కలు కూడా ఉన్నాయండి. గురువుగారు వాటి గురించి చక్కగా వివరించారు. నెక్స్ట్ వీడియోస్లో నేను తెలియచేస్తాను. అటుగా వెళ్ళిన వారు ఎవరైనా తప్పనిసరిగా అమ్మవారిని దర్శనం చేసుకోండి. మహాభాగ్యంగా అనిపించింది నాకైతే మాత్రం మన జిల్లాలోనే ఇంత చక్కగా ఉండడం. ఇదైతే పద్మనాభం మండలం లింగన్నపేట విశాఖ జిల్లాకు వస్తుంది. కానీ మనం ఉన్నది మన అయినాడు దగ్గరే ఉందండి. ఇంత మంచి ఆశ్రమం, ఇంత మంచి ధ్యాన కేంద్రము తప్పకుండా ఒకసారి సందర్శించాలి అనిపించింది నాకైతే.